ఎరా, అన్నీ రెడీ కదా? ఈరోజు అందరూ కలవాలి, మాట్లాడాల్సినవి చాలా ఉన్నాయి. 4 ఫుల్లులు తీసుకురావాలి, మనోళ్ళు అందరూ వస్తారు. మళ్ళీ ఏ సంగతి నేను చెబుతాను. Okay okay.
Rayudu గారు, ఆ సుబ్బారావు వడ్డీ డబ్బులు కట్టనన్నాడండి. మీ రాయుడు గారు మీరు ఏం చేసుకుంటారో చేసుకోమన్నారండి. మరి ఏం చేయమంటారండి?
ఆలోచిద్దాంరా, ఏం చేసుకోవాలో చేసుకోమని అన్నాడు కదా.
అవునండి.
అలాగే ఆడికి ఏం చేయాలో. ఏమన్నాడు రా?
మీ రాయుడు గారు మీరు ఏం చేసుకుంటారో చేసుకోమన్నాడండి.
చేద్దాం, ఆ సుబ్బిగాడికి ఏం చేయాలో అది చేద్దాంరా. ఓ పని చేయి,
అయ్యా ఏం చేయమంటారండి?
సాయంత్రం 2 ఫుల్లు రెడీ చేయి, ఆడింటికి వెళ్దాం. ఆడి పెళ్ళాం మీద ఎప్పుడు నుంచో కోరిక ఉంది, అది కసక్కరాగా ఉంటుంది. ఎప్పుడు అడిగినా కానీ మొహం సాటేస్తుంది.
అయ్యా.
చిక్కాడు నా కొడుకు. సాయంత్రం ఫుల్ బాటిల్ తీసుకొని ఆడింటికెళ్ళే కూర్చుందాం. ఆడి పెళ్ళాం చేతే మందు పోపించుకొని తాగాలి. నా కొడుకు ఏం చేస్తాడో చూస్తాను. అసలు వడ్డీ ఏమీ కట్టనన్నాడు కదా, వడ్డీ కింద ఆడి పెళ్ళా ఉండిద్ది, అసలు కింద వాడి త్రిబుల్ స్టేర్ బిల్డింగ్ ఉంది కదా, ఆ నా కొడుకుని మెడ మీద కత్తి పెట్టి రాపించుకుందాం.
అవునండి అయ్యా. అయ్యా అవునండి అయ్యా.
ఆడు ఏం చేస్తాడు, అప్పుడు ఎవడు ఆడికి అండగా వస్తాడో చూద్దాం.
అయ్యా
సరే వెళ్ళి ఏర్పాట్లు చేయి.
అలాగే అయ్యా.
ఎర్ర సుబ్బిగా.
If you like the video, please comment, share and remember to subscribe.